ఇంకా రైసు మిల్లులను తనిఖీ చేసిన టాస్క్ ఫోర్సు ఓఎస్డి. సో టేకుమట్ల గ్రామంలోని బాలాజీ రైస్ మిల్లు, ముదిగుంట గ్రామంలోని బిఎస్వై రైస్ మిల్లును శుక్రవారం రాష్ట్ర civil supply task force OSD Sridhar Reddy తన సిబ్బందితో కలిసి తనిఖీ చేశారు. ఆయన మాట్లాడుతూ బాలాజీ రైస్ మిల్ నిర్వాహకులు 2023-24 ఖరీఫ్ సీజన్లో 2305 మెట్రిక్ టన్నుల ధాన్యం బకాయిలు చెల్లాల్సి ఉందని, దీని విలువ 5.5 కోట్లు ఉందన్నారు. ముదిగుంటలోని బిఎస్వై రైస్ మిల్లు 2022-23 రబీ సీజన్లో 3858 మెట్రిక్ టన్నులు కాగా 2023-4 ఖరీఫ్ సంబంధించి 2687 మెట్రిక్ టన్నుల ధాన్యం ప్రభుత్వానికి బకాయి చెల్లించాల్సి ఉందన్నారు. వీటి విలువ 19 కోట్లుగా ఉన్నట్టుగా నిర్ధారించారు. ఇద్దరు రైసు మిల్లుల నిర్వాహకులతో చెల్లింపులకు సంబంధించి అంగీకార పత్రం రాయించుకున్నట్టుగా చెప్పారు. ఈ నెల 31లోగా బకాయిలు చెల్లించకుంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ తనిఖీల్లో అసిస్టెంట్ సివిల్ సప్లై అధికారి Venugopal, civil supply deputy tahsildar Sravanthi, task force సిబ్బంది సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. ఇక్కడ చూసిండ్లా, ఇంకా మొత్తానికైతే బాలాజీ రైస్ మిల్లు, అదేవిధంగా ముదిగుంటలోని బిఎస్వై రైస్ మిల్లు వాళ్ళు ప్రభుత్వానికి ఇంకో వీళ్ళేమో 5 కోట్ల బకాయి ఉన్నారు బాలాజీ వాళ్ళు, అదేవిధంగా బిఎస్వై వాళ్ళు మాత్రం 19 కోట్లు. ఈ బకాయిలు డిసెంబర్ 31 తారీఖు లోపు సివిల్ సప్లై వాళ్ళకు ఆ ధాన్యాన్ని పంపించకుంటే, కస్టమ్ బిల్లింగ్ రైస్ను పంపించకుంటే దీన్ని సీజ్ చేయడమా వేలం చేయడమా చేసే అధికారం ఈ అధికారం. మరి ఇన్ని సంవత్సరాలు ఏం చేసిండ్రు సివిల్ సప్లై అధికారులు? ఇంత ధాన్యం వీళ్ళకు ప్రభుత్వం పంపిణీ చేసి కస్టమ్ మిల్లింగ్ రైస్ చేసి ఇస్తే వీళ్ళు దీన్ని వాళ్ళని పక్కదారికి పట్టించింది. ఇంకా మనకు తెలుసు కదా, ఈ రైస్ అంతా ఇక్కడ నుంచి కాకినాడ పోర్టుకు వెళ్తుంది, కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు వెళుతుంది. సో వీళ్ళు ఏం చేస్తున్నారు చెప్పానా, ఇంకా చాలామందికి తెలియని విషయం, వీళ్ళు ధాన్యాన్ని పక్కదారి పట్టిస్తున్నారు. వీరు ఏదైతే ప్రభుత్వం పౌర సరఫరా ద్వారా ప్రజలకు ఫ్రీగా ఆ యొక్క రైస్ పంపిణీ చేస్తుందో ఆ రైస్నే మళ్ళీ వీళ్ళు సివిల్ సప్లైకి పంపిణీ చేస్తున్నారంటే ఇక్కడ వినియోగదారు నుంచి కొని మళ్ళీ ప్రభుత్వానికి కూడా సప్లై చేస్తున్నారట. ఇది చాలామందికి తెలియని విషయం. సో ఇట్లా కూడా జరుగుతుందట. కస్టమ్ మిల్లింగ్ రైస్ను ఆ విధంగా పక్కదారి పట్టిస్తూ కోట్లకు పడగలెత్తిండ్రు. ఏమున్నది, రైస్ మిల్లు స్వాధీనం చేసుకొని మేము మాత్రం డబ్బులు కట్టమనే పరిస్థితిలో కొంతమంది చేతులు ఎత్తేసే రైస్ మిల్లర్లు కూడా ఉన్నారు. వీళ్ళపైన కూడా దృష్టి పెట్టాలి.